Tirupati జిల్లా సత్యవేడు సమీప ప్రాంతాలైనటువంటి చుట్టుపక్కల గ్రామాల వారు వారి యొక్క భూములను ఇచ్చేందుకు సిద్ధంగా లేమని సత్యవేడు నుంచి తిరుపతి వరకు నిరసన తెలుపుతూ వారి యొక్క సమస్యను తెలుపుటకు తిరుపతి కలెక్టర్ ఆఫీసులో ఆశ్రయించడం జరిగింది.
అంటే మేము 4 గ్రామాల రైతులు మూకుమ్మడిగా కట్టుగా ఎస్ఈజెడ్కి భూములు ఇవ్వదలుచుకోలేదు. భూములు వాళ్ళు బలవంతం సేకరణ చేసిన రైతులందరూ ఆత్మహత్య చేసేదానికి కూడా సిద్ధంగా ఉన్నారు. కాబట్టి గవర్నమెంట్ దీన్ని దృష్టిలో పెట్టుకొని మాకు మేలు చేయాలని కోరుకుంటున్నాము. ఆల్రెడీ భూసేకరణ చేసిన భూముల్లో ఇంకా సుమారు 3000 ఎకరాల భూములు ఖాళీగా ఉన్నాయి. దాంట్లో పరిశ్రమలు పెట్టకుండా మళ్ళీ మా భూములను లాక్కొని రియల్ ఎస్టేట్ బిజినెస్ చేయాలనే లెక్కలో తయారైనారు. కాబట్టి దీన్ని ప్రభుత్వం దృష్టిలో పెట్టుకొని అందరికీ రైతులకు న్యాయం చేయాలని మా 4 గ్రామాల తరఫున కోరుకుంటున్నాం.
తిరుపతి జిల్లా సత్యవేడు మండలం ఇరుగులం, కొల్లడం, రాళ్లకుప్పం, పెద్దిటిపాకం, రాసుపాళ్యం రైతులు ఎస్సీజెడ్కి భూములు ఇవ్వకూడదు అనే అంశం మీద మేము ఈరోజు కలెక్టర్ గారికి వినతిపత్రం ఇవ్వడానికి బయలుదేరుతున్నాం, తిరుపతికి వెళ్తున్నాము. ఎస్సీజెడ్కి ఏపీఐసిసికి 2580 ఎకరాలు కావాలని నోటిఫికేషన్ ఇచ్చి ఉన్నారు. ఆ నోటిఫికేషన్ని వెనక్కి తీసుకుని మా భూములు మాకే చెందేటట్లు ఉంచాలనే ఒక అంశం మీద కలెక్టర్ గారికి వినతిపత్రం ఇచ్చి మేము ఎటువంటి పరిస్థితుల్లోనూ భూములు ఇవ్వడానికి సంసిద్ధంగా లేమని వ్యక్తపరుచుకుంటున్నాము.
శ్రీ సిటీ కొరకు 2007లో మేమందరం అంటే దాదాపు 7250 ఎకరాలు అప్పుడు భూసేకరణ చేపట్టడం జరిగింది. ఆ రోజు ఇరుగులం, కొల్లడం, పెద్దిటిపాకం, రాళ్లకుప్పం, రాసపాళ్యం గ్రామాలు భూములు ఇవ్వమని ఆ రోజు నిరసన వ్యక్తం చేయడం జరిగింది. ఆ రోజు మేము వ్యతిరేకించటంతో, పోరాటంతో అప్పుడు ప్రభుత్వం దాన్ని నోటిఫికేషన్ నుంచి తప్పించి భూములను మాతో పాటు సత్యవేడు మండలంతో పాటు వరదయ్యపాలెం మండలంలోని బత్తలవల్లం, చిలమత్తూరు గ్రామాలు కూడా ఆ రోజు పోరాటం చేయడంతో తప్పించారు. ఇప్పుడు దాదాపు 20 సంవత్సరాల తర్వాత మరలా GO 39, GO MS 39 తీసుకురావటం, మరలా 2500 ఎకరాలు ఈ 4 గ్రామాల్లో కావాలనేసి జీవో రావడంతో మేమందరం కూడా రైతులందరూ దిగ్భ్రాంతి చెంది, ఎందుకంటే 20 సంవత్సరాలు అయింది 2007లో చేపట్టడం జరిగింది భూసేకరణ. అప్పుడు మేము వ్యతిరేకించినాం. ఆ తర్వాత ఈ భూముల మీదనే మేము ఆధారపడుతూ వ్యవసాయం కొనసాగిస్తున్నాం. మేమందరం పూర్తిగా దిగ్భ్రాంతి చెంది పూర్తిగా అందరూ ఎవ్వరూ భూములు ఇచ్చేదానికి రైతులు సిద్ధంగా లేదు. ఎంఆర్ఓ గారికి వినతి పత్రం సమర్పించడం జరిగింది.
ఆర్డీఓ గారికి వినతి పత్రం సమర్పించడం జరిగింది. ఈరోజు తిరుపతి జిల్లాలో కలెక్టర్ గారికి తిరుపతిలో కలెక్టర్ ఆఫీస్లో ఇవ్వటానికి రైతులు దాదాపు 150 మంది ఈ 4 గ్రామాల నుంచి బయలుదేరటం జరిగింది. కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చి ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి దీన్ని, ఈ జీవోని రద్దు చేసి రైతులకి అండగా ఉండాలనే ఒక నినాదంతో మేమందరం కూడా ఈరోజు కలెక్టర్ గారి దృష్టికి తీసుకువెళ్లాలనేసి నిర్ణయం తీసుకున్నాం.
ఉద్దేశంతో ఈరోజు తిరుపతికి కలెక్టర్ దగ్గరికి వెళ్ళి మెమరాండం ఇవ్వాలని మేము 4 గ్రామాల రైతులను బయలుదేరి వెళ్తున్నాము.
భూసేకరణ చట్టం అనేది ఫాలో అవ్వకుండా పూర్తిగా రైతులకి నోటీసులు ఇచ్చి మేము 24 లక్షలు మీకు కాంపన్సేషన్ ఇస్తాం, మీ భూములు తీసుకోవాలని వాళ్ళని పరిగణలోకి తీసుకోకుండా వాళ్ళ అభిప్రాయాలు తెలుసుకోకుండా ముందుకెళ్తా ఉన్నారు. దీన్ని కూడా ఆపివేయాలనేసి ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం.
నివాసిని 2007లో భూములు ఇవ్వకూడదని అప్పటి ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి వద్ద కూడా వెళ్ళినాము. మహానుభావుడు అతను అప్పట్లో మా గ్రామాలను ఆపినాడు. అది మొదలుకు మేము వ్యవసాయం చేసుకుంటూ బతుకుతున్నాము. నేను రైతుని. ఈ సంవత్సరం కూడా పుచ్చ చెట్లు వేసినాను. 9 లక్షల రూపాయలు నాకు ఆదాయం వచ్చింది. మిరప చెట్లు, శనగ, వరి అందరూ పైరు పెట్టుకుంటున్నాం. కాబట్టి ఈ మా భూముల్ని ఆపుకోవాలని కోరుకుంటున్నాము. కాబట్టి దయచేసి ఇది సీఎం గారు కూడా తెలియాలి. ఆయన కూడా మా మీద మంచి మనసుతో ఆలోచించి మా భూముల్ని ఆపాలని మా 4 గ్రామాల తరఫున కోరుకుంటున్నాము.